Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా హ్యాపీ ఫ్యామిలీ తరపు నుంచి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Happy Republic Day. Tanuja అయితే స్కూల్కి పోయింది, ఇంకా రాలేదు. చైతన్య వెళ్ళేసి మళ్ళీ ఇంటికి వచ్చేసింది. ఇప్పుడే మేము టిఫిన్ కూడా అయిపోయింది. నిహారిక వేడన్నం కొద్దిగా వేసుకొని ఉదయాన్నే కూర ఏం చేసావు నిహారిక?
ఎండు చేప వంకాయ చేసింది బాబా.
ఈరోజు మా ఇంట్లో ఎండు చేప, వంకాయ పులుసు మధ్యాహ్నానికి.
వంకాయ పులుసు.
పొద్దునైతే కొద్దిగా సద్దన్నం ఉంటే సద్దన్నం తినేసాను. చైతన్య కూడా కొద్దిగా ఉదయం వేడన్నం వేసుకొని రాత్రి కూర ఉంటే అది వేసుకొని తినేసింది. తనుజ కూడా అదే తినిందా?
తినింది బాబా. అంటే తోటకూర పప్పు బాగుంది, తినేసేది. తను చేతిని మా కూడా అదే తినేసింది. కానీ తన మటుకి గంజన్నము పప్పు నంచుకొని తిన్నాడు ఫ్రెండ్స్.
అంటే మళ్ళీ అన్నం వేస్ట్గా పడేయాల్సి వస్తుంది, అందువల్ల.
నిహారిక అయితే అమ్మ అంటుందా, ఫస్ట్ నేను పప్పు కూరతో తినింది, ఆ తర్వాత వేడన్నం వేసుకొని ఆ తర్వాత చేప కూర తినింది.
చేప కూర, చేప కూర.
వంకాయ పులుసురా?
అలా.
అమ్మ నా పేరు పెట్టి పిలుస్తున్నావు నువ్వా? పిలవచ్చట? అప్పుడప్పుడు ముద్దుగా అంటుంటుంది ఫ్రెండ్స్, మురిసిపోతుంటుంది ఏమంటుంటే. ఇవాళ స్నానం అయితే చేయలేదు నిహారిక, దేవుడు పెట్టలేదు పొద్దున్నే. కొద్దిగా ఆరోగ్యం బీపీ వల్ల తల నొప్పిగా నాదుగా ఉంది అని చెప్పి పొద్దున్నే లేలేదు.
ఏం లేదు బాబా, టెన్షన్ పడితే నాకు చేతి నా చెప్పిన మాట ఒక్క నేనట్లా ఒక్క నేనట్లా పెద్ద పెద్ద కరిస్తేనప్పుడు వస్తుంది పెద్ద, లేకపోతే రావట్లా. మళ్ళీ అంటే ఏమంటే నన్ను అంటున్నావు పెద్ద పెద్ద వస్తున్నావు నువ్వు అంటది.
డాడీ రాముడు
చూడు అమ్మ ఎంత బాధపడుతుందో.
మళ్ళీ తనుజమ్మ చెప్పి చెప్పతలు చేసిద్ది బిడ్డ
అల్లరి అల్లరి పిడుగు ఫ్రెండ్స్,
పిచ్చర్ పిడు.
చచ్చర పిడుగు కరెక్ట్.
రాము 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 అమ్మ, కుక్కలు కుక్కలు వదిలో.
వదలే వసదలే వసదలే, భయపడబాకండి. బయటికి వెళ్ళామనుకో ముడ్డంతా ఖర్చు పెడతాయి. వీడియోకి అల్లరి అయిపోయింది మాకు.
తలిపేసేయి.
రాము నాన్న నిన్న బయటికి వెళ్ళమాక, బయటికి వెళ్ళమాక నాన్న నువ్వా?
తలిపేసేమ్మా, తలిపేసి. తనుజ ఏమో 8 గంటలకు రమ్మన్నారని చెప్పి హడావిడిగా రెడీ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ స్కూల్కి. నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టాను. ఈరోజు నిన్న మనం ఇక్కడ చెట్టు కొట్టేసాం కదా, టెంకాయ చెట్టు ఒకటి, అందులోంచి గూజు వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి,
ఈరోజు చేస్తా.
ఇప్పుడు ఇందులోంచి గూజు తీస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ ఎక్కువ రోజులు ఇట్లా తీసిన తర్వాత చట్నీ తీయకుండా ఉండకూడదు. 1, 2, 3 రోజుల్లో తీసేయాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే దీంట్లోంచి గూజు తీద్దాం. రాము గారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెరుగన్నంతో ఫ్రెండ్స్,
పెరుగన్నం అంటే మరి చిక్క పెరుగన్నం కాదు, ఇది పలసగా బాగా మెత్తగా అంటే అప్పుడు తింటాడు.
పలసగా.
ఇప్పుడు చూడు ఏం తింటున్నాడు.
పెరుగు పెరుగు తింటున్నా.
ఆ పెరుగు ప్యాకెట్కి మళ్ళీ రేయ్ ఏంద్ర పనా?
బావ మళ్ళీ కాగితం కూడా తింటావు. పెరుగు వరకే సప్లై చేసేది. మళ్ళీ
అంత ప్రాణం ఫ్రెండ్స్ రాముగాడికి పెరుగంటే.
కామ్ వచ్చింది వాడు ముందర పెరుగు తింటున్నాం అనుకో, ఇంకా చూస్తా ఉంటది, అరుస్తా ఉంటది. బిజీగా ఉన్నాడు.
రే రాము ఏందిరా అసహ్యంగా కవర్ తింటున్నారు రేయ్, చీ యాక్ ఉండవాయనవా అంటున్నాడా? మంచి పనిలో ఉంటేనా? రే ఏంది ఈ పనులేంది?
మాకు అసలు మాకమ్మా
అరే అరే అరే
కోపం వచ్చింది వాడికి కసిస్తే. అదిగో
రా నాన్న ఏంది ఈ పనులేంది? అరే సారీ నాన్న సారీ, అయ్యో నీ ఫేస్ చూపిలాగున్నానే.
అదిగో ఆటాడమంటుంది. బావ దాని పొట్టకాడ ఏంటి చూడు, పొట్టకాడ అటు పక్క ఏందో ఉంది, నల్లగా కనిపిస్తుంది.
ఏంది ఏం ఇదిలే పుల్లలే.
పుల్లు కట్టడి
నీకు ఇష్టమైన పెరుగన్నం
ఇష్టంగా తింటాను.
చాలా పొద్దున్న తిన్నట్టున్నాడు ఒక రౌండ్.
ఆట పెడుతున్నాడు బాబు. అదిగో అది సంగతి.
తింటాడులే మళ్ళీ. ఆ పెరుగు ప్యాకెట్ ఖాళీ అయిపోయింది లేరా. టై ఇంట్లోకి ఎక్కడికి,
ఏయ్
ఇంట్లోకి ఎక్కడికి దాపెట్టుకొచ్చావా అమ్మా? దాని మీద మూత పెట్టావా?
మూత పెట్టు.
ఓకే.
అమ్మో వెనకాల దాచిపెట్టుకుంది.
రాము రాము బావా దా గుజ్జు తీవా?
ఆ, ఆ. ఆ, తీస్తా తీస్తా,
నేను అట్టించి అట్టే ఉంది, మళ్ళీ ఎండిపోతే.
ఎండిపోదు, ఏం కాదులే, తీస్తా ఉండు. గుజ్జు తీయడానికి సామాగ్రి
త్వరగా అయ్యి డాడీ.
కొట్టాలి కదరా.
ఫ్రెండ్స్ చాలా వరకు దగ్గరకు వచ్చేసాము చూడండి. ఇంక ఇక్కడి నుంచి జాగ్రత్తగా కొట్టాలి. ఇంతవరకు ఇంకొక 2 పొరలు తీసేసి తర్వాత గుజ్జు ఎలా ఉంది అనేది చూపిస్తాను.
ఇది ఒకటే పొర కదా. ఎంతసేపు?
ఎంతసేపు అంటే తెగబోలేదు అంటే. ఇదిగోండి ఫ్రెండ్స్.
అయ్యా అయ్యో అయ్యో డాడీ, అయ్యో డాడీ, ఇక్కడ పడిపోయింది డాడీ.
ఆహా,
చూడు అది పడిపోయింది అక్కడ.
ఏది?
ఇదిగో పడిపోయింది, నాకు ఇష్టం అది తిన్నాడు.
ఇదిగో ఇక్కడ చూపి. ఇదే ఫ్రెండ్స్, ఇంకా లోపల మెత్తగా ఉంటుంది. తర్వాత వచ్చి పైకి లేమ్మా, ఇక్కడ ఉంటుంది, ఇట్లా ఇక్కడ ఉంటుంది.
అవును,
నిదానంగా తీయాలన్నమాట. నిదానంగా తీస్తే ఇదంతా ఇది ఒక రకంగా లైట్గా ఉప్పు ఉందన్నమాట. ఇది ఎక్కువ తినకూడదు. అదే
బావా తనుజ స్కూల్ నుంచి వచ్చినాక అప్పుడు తీస్తావా కూరవ గూజు?
వీళ్ళు ఇంకా అలా పాప
ఏది ఇంకా రాలా?
ఇదంతా ముదురుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి తీయాలి. తీసి పెడదాం లేదు తింటుంది అంతగా. ఇలా పొరలు పొరలుగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో చేతిన చేతిలో ఉండేది అది మరీ అంత తీగలేదు, లైట్గా ఉప్పుగా ఉంటుంది. ఎట్లుందమ్మా?
ఉప్పుగా ఉంది కొంచెం. ఇక్కడ
ఎక్కువ తినబాక దాన్ని. ఇది అసలు ఒరిజినల్.
రామకంది అంటున్నాడు ఇది. లాగుతుంటే వస్తా ఉంది.
పొరలు పొరలుగా
అయ్యా
ఇది ఫ్రెండ్స్ ఒరిజినల్ ఇక్కడి నుంచి ఈ ఒక్కరో గడ్డ ఇక్కడ వరకు ఉంటుంది అనుకుంటా, తినచ్చు, బాగుంటుంది టేస్ట్.
గుజ్జు.
అక్కడ కూడా కొద్దిగా ఉంది చూడు, అది కూడా బాగానే ఉంటుంది. ఇదిగో దీంట్లో
తింటుందిగా ఆల్రెడీ, మేత వేస్తుందిగా.
ఎట్లా ఉప్పుగా ఉందా, తీగ ఉందా?
తీయండి.
నువ్వు తించుడు బావా.
ఏంటి లైట్గా ఉప్పుగానే ఉంది. ఇది మెయిన్.
తీయగా ఉంటుంది.
మామూలు ఉంటుంది టేస్ట్.
గుజ్జు మళ్ళీ పడిపోద్దేమో చూసుకుంటా.
కొట్టాలి కదా, లేకపోతే ఇంతవరకు కష్టపడింది వేస్ట్ అయిపోద్ది.
కింద పడేసుకుంటావు, ఏం పని లేదు నీకు.
ఏందమ్మా?
కింద పడేసుకున్నారు. అబ్బో.
అమ్మయ్యా.
అది కూడా పులు పులుగా.
ఇది ఫ్రెండ్స్ టోటల్గా అంటే ఈ మొత్తం కూడా కాదు, ఏడవరకే.
ఎందుకు పడేసా?
ఏదమ్మా అది లేతగా ఉంటుందిరా, లేతగా ఉంటుంది అది. ముదురు కావాలా?
ముదురుగా ఉంటుంది.
ముదురు కావాలా? రండి. ఇది ఇంక తన జాగ్రత్త పెట్టు. తన చేసిన తర్వాత
అందరం కలిసి తిందాం.
ఇదే ఫ్రెండ్స్ టెంకాయ గూజు అంటే. ఇందులో కొద్దిగానే వస్తుంది, పూర్తి కూడా కాదు. ఇక కింద ఉండే భాగం అంతా ఏంటంటే ఉప్పంగా ఉంటుంది, పైన ఉన్న భాగం కొద్దిగా ముదురుగా ఉంటుంది. ఈ మధ్యలో ఉండే లేపాకమే గుజ్జు, టెంకాయ గుజ్జు. అది ఇంకా క్లియర్గా నీట్గా ఇది మొత్తం పొరలు పొరలుగా తీసేసి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకోటి, గబక్కన మీకు ఏమన్నా కొడవలి గాయం కానీ లేదా ఏదైనా దెబ్బ కానీ తగిలింది, మనం హాస్పిటల్కి వెళ్ళలేని చోట అటువంటి చోట్ల దెబ్బ తగిలింది అనుకోండి, బ్లడ్ వస్తూ ఉంది, ఏం చేయాలో అర్థం కానప్పుడు మీకు దగ్గరలో తాడి చెట్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, మరి పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న తాడి చెట్లు ఉంటాయి. వాటి మధ్యలో నాకు ఒంటి మీద ఉంది కదా బూజు, దీన్ని టెంకాయ బూజు అంటారు. ఇదే విధంగా తాటి బూజు కూడా ఉంటుంది. ఆ టెంకాయ మట్టలకి ఆ దెబ్బలకి చివర ఉంటుంది అనమాట. ఈ విధంగా దీన్ని ఏం చేయాలంటే దెబ్బ తగిలిన చోట కానీ రాశారంటే, అట్లా అతికిచ్చారంటే మటుకు సూపరు మెడిసిన్లా పనిచేస్తుంది ఇది. బ్లడ్ ఆగిపోద్ది, అసలు అంత బాగా తగ్గిపోద్ది దెబ్బ. నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఒకసారి మా ఊర్లో కొడవలతో గడ్డి కోస్తా ఉన్నాను. అప్పుడు ఇక్కడ గుచ్చుకుందనమాట కొడవలి. ఇక్కడ పెట్టిన గాయం ఇదిగోండి, ఈ పక్క వచ్చింది కొడవలి ముక్కు, ఇటు నుంచి ఈ పక్క వచ్చింది, ఈ పక్క ఈ పక్క ఇది ఈ బూజు, ఆ బూజు కూడా ఇదిగోండి ఈ బూజు ఇది వచ్చేసి టెంకాయ బూజు. ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. తాటి చెట్టుకి, తాటి మట్టకి, అంచున దెబ్బకి ఉంటుంది. ఆ బూజు తీసి పెట్టేశాను నేను. అసలు చూడండి, గాయం లేనట్టుగానే అసలు మచ్చలే మిగిలిపోయాయి. భలే పనిచేసింది ఇది. ఇది మా నాన్నగారు చెప్పారు, అందువల్ల నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడే మనకి దెబ్బ తగిలినప్పుడు, అందుబాటులో హాస్పిటల్ లేనప్పుడు, చిన్న గాయం, పెద్ద గాయం అయితే మనం ఇదంతా బూజు తీసి పెట్టే లోపల బ్లడ్ చాలా పోద్ది. ఏదైనా చిన్న చిన్న దెబ్బలకి నేను చెప్పేది. సడన్గా మనకి బ్లడ్ ఎక్కువ పోతుంది అనుకోండి, లైట్ దెబ్బలు తగిలి నొప్పిగా ఉన్నా కూడా భలే పనిచేస్తుంది ఇది తాటి బూజు. రే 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 ఏం చేస్తున్నాను రే? చూడండి ఫ్రెండ్స్, వాడు కసి. తీరా తీరా తనుజ చేతినేటి.
అయ్యా.
మాది మాది మాదిది. అరే అరే చూడండి ఫ్రెండ్స్, ఎంత కోపమో. మెత్తగా ఉండే లోపల అది నోటికి జిల్లా పూల జిల్లా. రే వదులు. రేయ్. అరే అరే పోలాకపో. అలసిపోయిందిరా రామా. మాది ఇది, మాది ఇదిగో మాది. అరే, మాది.
మాదంట ఇది.
అరే అరే సరే పో, లాక్కోపో పో, లాక్కోపో పో, లాక్కోపో. ఏ పిల్లకాయల ఆట అయిపోయింది ఫ్రెండ్స్ వాడికి. ఏంది ఇంకా అక్క రాలేదు? ఏం తనుజ ఎంత లేట్ అయింది?
పెద్ద పెద్ద సార్ వాళ్ళందరూ వచ్చారు, అందుకని లేట్ అయిపోయింది డాడీ.
బాగా జరిగిందా?
బాగా జరిగింది. మళ్ళీ కోలాటం వేసిన అక్కలకి ఏమంటే గిఫ్ట్ క్యారేజీ బాక్స్ మొత్తం ఇచ్చేసారు.
అవునా? లక్ష్మీదేవి ఇక్కడ బాగా అలంకరించారా?
బాగా అద్దరిపోయింది డాడీ. బంతి పూలు.
టేస్ట్ ఎట్టుందో?
ఎట్టుందమ్మా?
అద్దరిపోయింది.
ఏం డాడీ అట్ట ఫేస్ అట్ట పెట్టుకొస్తున్నాడు?
ఏడా
రావట్లేదు బావా.
అబ్బో పచ్చిగా ఉంది.
అబ్బా కేకు ముక్క.
ఫ్రెండ్స్, టెంకాయ గుజు దా నేరక.
నమ్ముదా దా. నాకు కావాలి అదంతే.
ఇది తిను, ఇది తిను, అది కాదు.
పచ్చిగా ఉంది. నన్ను జిల్ల కొడుతుంది పచ్చిగా కొబ్బరి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చుట్టూ ఉన్న తినకూడదు, ఇది ఒక రవ్వ ఉప్పగా ఉంటుంది. ఇదిగోండి సెంటర్లో ఉంది కదా, ఈ సెంటర్లో ఉన్నదే తినాలి. ఇదిగోండి.
ఇదిగోండి. ఇలాంటి ఆగుతున్నా డాడీ, పచ్చిగా ఉంది డాడీ. కదా.
బాగాలేదు కదా? ఇదిగోండి ఫ్రెండ్స్,
అబ్బా
అసలు సిసలైన వజ్రం,
అబ్బా వచ్చింది చూడు.
ఒరిజినల్ గూజు. ఇది బాగుంది, చిన్నగా తినరా,
మా అక్క కూడా పెట్టరా, అక్కకు కూడా పెట్టరా.
ఇది ఎంత బాగుంటుంది. మనం ఇంక దీన్ని బిట్లు బిట్లుగా, అబ్బా
ఓ బిట్టు పడిపోయింది. ఇంకా నయం రాము జోలాడ ఇప్పుడు దూరాన్ని వేడ చూస్తున్నాడు మీ సాయ.
చేతి మా చేతి
రామ్ అదుగో అదుగో
ఒరిజినల్ ఫ్రెండ్స్,
పక్కన పెట్టమ్మా, తీస్తాను.
తమకి తింటా. ఇదో.
న్యాచురల్ ప్రకృతి మనకిచ్చిన ఒక మెడిసిన్ ఇది.
అబ్బా ఇది నాకు చాలా ఇష్టం డాడీ.
చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు వచ్చింది. ఇది ఇంక ఇక్కడి నుంచి బాగుండదు, మొత్తం ఉప్పు ఉంటుంది అనమాట.
ఇది కూడా తినొచ్చు.
అంటే లేత ఉన్న వరకు తినేసి.
ఇదంతా లేత టెంకాయ మట్ట, తీపి లేదు. కానీ టేస్ట్ చప్పగా అదొక రకంగా ఉంది. తినొచ్చు, ఏం కాదు.
చైతన్య చూడండి ఫ్రెండ్స్, ఎట్టుందమ్మా?
బాగుంది.
తిని
మరి ఎక్కువ దూరం తినలేం, కొద్దిగానే. మ్యా మ్యా. ఈ చివర్లంతా చాలా మెత్తగా ఉంటాయి తినేదానికి.
భలే ఉంది.
హే, మీది చైనానా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ గుజ్జు, టెంకాయ గుజ్జు. అదిగోండి అమ్మా, ఇంకా ఈగులు వాళ్తున్నాయి దాని మీద. గుడ్డ వేసేయండిరా.
ఇది
నిహారిక, ఇది తీసి పెట్టేసుకో.
అవును, చప్పగా ఉందా బావా అదే?
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. మరొకసారి అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకొక మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి. ఒరే రాము, ఎత్తుకుపోయి మట్లు వేసుకొని దొల్లించుకొని దొల్లించుకొని మళ్ళీ తీసుకొచ్చి సాప మీద వేస్తున్నావు కదా నువ్వా? ఏయ్ ఒరే.
ఇంకో ఇంకో.
తిను తిను, అదిగో. ఒరే. అరే.
తింటుంది బాబు, తినేసింది. బాగుందా?
Okay friends, bye friends.
Bye friends. Bye friends.
Bye friends.
Ramu, bye చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పమ్మా.
అది తాపు తిప్పుతుంది.
ఆవు అనరా. డేయ్, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. ఇటు చూడు, ఇటు చూడు, బాయ్ చెప్పు. ఒరే. సర్లే, మంచి పని మీద ఉన్నాడు ఫ్రెండ్స్. Okay friends, bye.